మన అధ్యక్షుడిగా, గౌరవ అధ్యక్షుడిగా అయినటువంటి శ్రీ కొప్పుల ఈశ్వర్ గారు, అదేవిధంగా సింగరేణిలో బొగ్గుగని కార్మిక సంఘ నాయకులుగా పనిచేస్తున్న నాయకులకు, బీఆర్ఎస్ పార్టీ వివిధ కాన్స్టిట్యున్సీల్లో పనిచేస్తున్నటువంటి సహచర మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. మిత్రులారా, మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఇంతకుముందే మన కార్మిక నాయకులు చెప్పిండ్రు, మేము కూడా చూసినాం. singareni కార్మికులకు ఏది అడగకుండానే ఇచ్చినటువంటి నాయకుడు మన kcr గారు. మరి ఏం జరిగిందో ఏమైందో తెలియదు కానీ ఈ singareni బెల్ట్ మొత్తం మేము ఆ ప్రభావంలో కొట్టుకుపోయినాం, అందరం కూడా ఓడిపోవడం జరిగింది. అంటే కార్మికుల యొక్క ఆలోచన ఎట్లుంటదంటే, అధికార పార్టీ అంటే వాళ్ళకి ఎందుకో ఒక రకమైనటువంటి ఏవభావం ఉంటుంది, ఎందుకో తెలియదు. వచ్చినాక తెప్పిస్తారు, వచ్చినాక మళ్ళా వద్దనే పరిస్థితి. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ కోట్లేసి మళ్ళా రెండేళ్ళు అయిందో లేదో పోవాలి వాడు పోవాలి వాడు పోవాలనే కాడికి వచ్చింది. అది మీరు చూస్తా ఉన్నారు. మొన్న జరిగినటువంటి గుర్తింపు సంఘ ఎన్నికల్లో కూడా అదే పరిస్థితి. కాబట్టి మిత్రులారా, ఈరోజు మన అందరిపైన గురుతరమైనటువంటి బాధ్యత ఏంటంటే, మొన్న జరిగినటువంటి singareni గుర్తింపు సంఘ ఎన్నికల్లో కారణాలు ఏమైనా మనం అనుకోకుండా ఎన్నికల్లో పోలింగ్ కంటే ముందు మనం పోలింగ్ పోటీని తప్పుకోవడం ఇవన్నీ జరిగినాయి. కానీ ఈసారి మాత్రం మేమందరం కలిసికట్టుగా పనిచేస్తాం, మీకేం అనుమానం లేదు. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం కూడా మా ఎలక్షన్ల కంటే మీ ఎలక్షన్లు బాగా పనిచేస్తాం, మాకేమి పనిచేస్తాం, మిమ్మల్ని గెలిపిస్తాం. కానీ మీ ఎన్నికలు అయిపోయినాక మీ బాధ్యత ఏంది? మళ్ళీ మా గెలుపు కొరకు మీరు అందరూ పనిచేయాలి. పనిచేయడానికి మీరు అందరూ కూడా కలిసి చేయాలి. ఖచ్చితంగా పనిచేస్తేనే మళ్ళీ మన kcr గారి నాయకత్వంలో మన పార్టీ అధికారంలోకి వస్తేనే ఇప్పుడు అంతేనా? సుమన్ గారు అంటారు తప్పట్లు ఒక 2 నిమిషాలే కొడితే మరి నిజంగానే అనకూడదు. అది ఎందుకంటే కొద్ది కొద్ది కొడతాను నేను, అనుమానం ఉన్నదా? అనుమానం ఉన్నదా? ఎందుకంటే మేము ఉన్నప్పుడు మీకు ఎవ్వరికి నాయకులకు ఏమి ఇబ్బందులు జరగలే. మీరు ఏ పని చెప్తారు రాష్ట్ర స్థాయిలో మన kcr గారు ఎక్కడైతే